పార్లమెంట్లో నేటి నుంచి అరకు కాఫీ స్టాల్స్ అందుబాటులోకి రానున్నాయి. ఇక నేటి నుంచి ఈ నెల 28 వరకు అరకు కాఫీ స్టాల్స్ ఏర్పాటుకు అనుమతి ఇచ్చారు. అరకు కాఫీకి విస్తృత ప్రచారం కోసం లోక్సభ స్పీకర్ అవకాశం కల్పించారు. సంఘం 1, 2 కోర్టు యార్డు దగ్గర స్టాల్స్ను ఏర్పాటుకు స్పీకర్ ఈ సందర్భంగా అనుమతించారు. పార్లమెంట్లో నేటి నుంచి అరకు కాఫీ స్టాల్స్ అందుబాటులోకి ఉండనున్నాయి. ఇక నేటి నుంచి ఈ నెల 28 వరకు అరకు కాఫీ స్టాల్స్ ఏర్పాటుకు అనుమతినిచ్చారు. ఇక అరకు కాఫీకి విస్తృతమైనటువంటి ప్రచారం కోసం లోక్సభ స్పీకర్ ఈ సందర్భంగా అవకాశాన్ని కల్పించారు. సంఘం 1, 2 కోర్టు యార్డు దగ్గర కూడా స్టాల్స్ ఏర్పాటుకు స్పీకర్ అనుమతించారు.